Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్కారం, welcome to iDream. మన సంస్కృతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం నేనున్నాను హైదరాబాద్లోని తార్నాకా ప్రాంతంలో ఉన్న హనుమాన్ నగర్లో కొలువై ఉన్న దత్తాత్రేయ స్వామి ఆలయం దగ్గర అయితే నేనున్నానండి. ఇక్కడ ఆలయ విశిష్టత గురించి, స్వామివారి యొక్క వైభవం గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ వాళ్ళతో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రండి, మీరు కూడా నాతో పాటు.
చండ తాండవం తనోతు నః శివ శివం. జటాకటా.
అయితే ఆలయంలో స్వామివారికి సంబంధించి కొన్ని కొన్ని అనుభవాలు వాళ్ళ లైఫ్లో జరిగినాయని చెప్పి చెప్తున్నారు. వారెవరో కాదండి, దత్తాత్రేయ స్వామి యొక్క ఆలయ ఆ, విగ్రహ ప్రతిష్ఠ జరిపించిన వారే కొండపల్లి నరసింహారావు గారు. ఇప్పుడు వారితో మాట్లాడి వారికి ఎటువంటి అనుభూతులు కలిగాయో ఇక్కడ అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మీరు ఆలయం కట్టించిన తర్వాత మీకు ఎన్నెన్నో అనుభవాలు జరిగాయని చెప్పి చెప్పారు. అసలు ఏంటి అనుభవాలు, కొన్ని ఏవైనా మా కోసం?
అమ్మ, ఈ గుడి కట్టింది రెండు వేల పదహారులో. అప్పటి నుంచి ప్రతి పౌర్ణమికి మేము ఏం చేస్తామంటే, మేమే నేనెంతటి నేనే అభిషేకాలు, పూజలు, పంచామృత అభిషేకాలు చేసుకుంటూ ప్రతి పౌర్ణమికి జరిపిస్తూ ఉంటాము.
హ్మ్. హ్మ్.
మధ్య మధ్యలో ఈ కార్తీక పౌర్ణమికి, శ్రావణ పౌర్ణమికి, దత్తాత్రేయ జయంతికి, తర్వాత గురు పౌర్ణమికి, వీటన్నిటికీ కూడా అభిషే హోమాలు చేస్తాం.
హ్మ్.
ఈ హోమాల కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఎప్పుడు అవసరమైతే ఏ ప్రత్యేకత ఉన్నా దానికి హోమాలు గట్టా కూడా చేస్తుంటాం.
ఆ.
దత్తాత్రేయ హోమము, తర్వాత దుర్గాదేవి హోమము, మృత్యుంజయ హోమము, వినాయక హోమం, ఇవన్నీ కలిపి చేస్తుంటాం అన్నమాట.
హ్మ్.
ఇలా హోమాలు చేస్తాం. తర్వాత అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ఇలా జరుగుతూ ఉంటాయి, ప్రతి సంవత్సరం చేస్తుంటాం అన్నమాట.
హ్మ్.
ఇలాగ ఒకసారి మేము ఒకే ఒక పౌర్ణమి నాడు నేను చేస్తూ ఉంటే ఈ కార్యక్రమం చేసి పూజ చేసుకుని నేను వస్తున్నాను.
హ్మ్.
వస్తూ ఉంటే ఏమైందంటే భగ భగవంతుడి దయ వల్ల నేను ఈరోజు మీతో మాట్లాడగలుగుతున్నాను.
ఆ.
వస్తుంటే వెల్లకిల్ల నేను పడిపోయాను.
ఆ.
ఆయిల్ ఉండే కదా, నెయ్యి గట్ట ఉండేది, జారిపోయి పడిపోయాను అనమాట.
అవును అవును. హ్మ్.
జారిపోయి పడిపోయినాక కూడా నేను అదే విధంగా వచ్చి అట్లానే వచ్చాను. నొప్పి ఉన్నా కూడా వచ్చేసి అభిషే మన హోమాలు జరిపించాము.
ఆ.
నేను, మా మే మేడము, మా ఇంకో మా వియ్యంకులు వాళ్ళందరూ కలిసి హోమాలు కూడా జరిపించాము.
హుహు.
జరిపించి తర్వాత అన్నప్రసాద వితరణ కూడా చేసాము.
ఆ.
చేసేసరికి అప్పటికి నాకు పెయిన్, కొద్ది కొద్దిగా పెయిన్ ఉంది, కానీ నేను ఇది పట్టించుకోలేదు. అన్ని కార్యక్రమాలు అయిపోయినాక నేను మా అల్లుడు ఇంటికి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఎందుకైనా మంచిదని ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి తెద్దామంటే హాస్పిటల్కి వెళ్ళి చూస్తే నాకు బోన్ ఎయిర్లైన్ ఫ్రాక్చర్ అయింది.
ఆ, అలా జరిగినా మీరు ఆ డే అంతా ఇక్కడ కార్యక్రమాలు నార్మల్గా చేస్తున్నారు.
అదేంత మొత్తం కంప్లీట్ అయిపోయేదాకా ఉండి చేసుకెళ్ళాను.
మీకు ఎటువంటి ఇబ్బంది కలగలేదు?
అద అది నాకు ఎటువంటి అదంతా భగవంతుడి దయ, దత్తాత్రేయుడి దయ.
నిజంగానే అండి.
అలాగే అయిన తర్వాత ఒక ఆరు వారాలు నేను బెడ్ మీదే ఉన్నా.
ఆ.
అంత సివియర్ ఇంజురీ జరిగినా కూడా మీరు అంత కం హ్మ్.
హోమాలు అన్నీ కంప్లీట్ చేసి చేసి దేవుడు జరిపించాడు. అట్లా నువ్వు జరిపియాలి, నువ్వు చెయ్యాలి అన్నట్టు జరిపించి చేయించాడు. అదొక ఇన్సిడెంట్ అయితే తర్వాత మేము యాక్చువల్గా నేను మెంటల్ రిటార్డ్ స్కూల్ అభ్యాసాన్ని మెంటల్ రిటార్డ్ స్కూల్ నడిపిస్తాను.
ఆహా! ఆహా!
అది ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి నడిపిస్తాము. నడిపిస్తుంటే నేను అదే అలాగే ఇంకో పౌర్ణమి నాడు పూజ చేసుకుని వస్తున్నాను. మా స్కూల్ నుంచి ఫోన్ వచ్చింది.
హ్మ్. ఆహా!
నేను మేము ఎందుకంటే నేను అక్కడ రెండు మూడు నెలల నుంచి జీతాలు ఇవ్వట్లేదు, డబ్బులు లేవు.
ఆ!
అది వారు డొనేషన్ ఇస్తే చేయాలి, లేకపోతే లేదు, అట్లా నడిపిస్తాము. అదే ఎన్జిఓ, నేను నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్, మాకు ఫండ్స్ రావు.
ఆహాహా!
ఎవరిని డొనేషన్ చేస్తే డొనేషన్ మీద నడిపించేది.
ఓకే.
అలా చేస్తూ ఉండేసరికి ఏంటంటే జీతాలు లేకపోతే టీచర్లు అడుగుతున్నారు, జీతాలు జీతాలు అడుగుతుంటే సర్లే చేద్దాం చూద్దాం చూద్దాం అనుకో నేను దేవుడి దండ పెట్టుకున్నా, స్వామి ఎట్లయినా సరే మా పిల్ల మా మా దగ్గర పనిచేసే స్టాఫ్ అందరికీ జీతాలు ఇవ్వండి, ఎట్లయినా చెయ్యండి అనుకున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేసి ఇలా బయటకు వస్తున్నా స్కూల్ నుంచి ఫోన్ వచ్చింది.
హ్మ్. ఆ!
స్కూల్ నుంచి ఫోన్ ఎవరో ఒక ఆయన డెబ్బై ఏళ్ళు ఉంటాయి, డెబ్బై డెబ్బై ఐదు ఏళ్ళు ఉంటాయి, పెద్ద ముసలాయన వచ్చారు. వచ్చి మీకేం కావాలండి అని అడిగారు.
హ్మ్.
మీకేం కావాలండి, మీకు ఇప్పుడు నాకు తెలిసిన మటుకైతే మీకు డబ్బులు చాలా అవసరం ఉంది, చెక్కులు ఇవ్వమంటారా క్యాష్ ఇవ్వమంటారా అని అడిగాడు.
హ్మ్.
ఆయన అంతటి ఆయనే, ఆయన ఎవరో కూడా మాకు తెలియదు, స్కూల్ వాళ్ళకి తెలియదు, ఎవరికి తెలియదు, ఎవరు చూడలేదు.
ఆయనంతట ఆయనే వచ్చి. తెలీదు. మీరెప్పుడు చూసిన వ్యక్తి కాదు.
ఆయన నేను అనుకున్న దత్తాత్రేయుడే వచ్చాడు అనుకున్నా. తర్వాత ఆయన ఇంటి ఆ బ్యాంకుకి వెళ్ళి వచ్చి ఏదో రెండు మూడు వేలు ఇస్తాడేమో అనుకున్నాం, కానీ ఆయన యాభై వేల రూపాయలు కట్ట తీసుకొచ్చి మా టీచర్లకు ఇచ్చాడట.
ఆ! అబ్బబ్బబ్బబ్బా! హ్మ్.
ఆ డబ్బులు తీసుకుని మా నాకు ఫోన్ చేశారు, ఇట్లా వచ్చి వెళ్ళారండి, ఆయన ఎవరో కూడా తెలియదు, ఏంటో తెలియదు అని.
హ్మ్.
మా కార్యక్రమాలు ఎప్పుడో చూసేట పేపర్లో చూసి ఆయన వచ్చి ఇచ్చాడు.
హ్మ్.
తర్వాత ఆయన ఇచ్చేది నేనేం చెప్పానంటే, మీరు జీతాలు తీసుకోండి ముందు ఆ డబ్బులతోటి, తర్వాత చూద్దాం, ఎంత భగవంతుడి మీద దండం పెట్టుకోండి, నేను భగవంతుడి పూజా కార్యక్రమాలు హోమాలు గట్ట చేస్తున్నాను అని చెప్పాను.
ఆ!
ఇది ఇంకో ఇన్సిడెంట్.
ఆ!
ఇలాగ చాలా ఇన్సిడెంట్లు జరిగాయి. చాలామంది ఉద్యోగాలు వచ్చినాయి, చాలామంది పెళ్ళిళ్ళు జరిగినాయి.
అంటే భక్తుల విషయంలో గూడా వాళ్ళ అనుభవాలు మీరు ఆహ్, విన్న రోజులు ఏమైనా ఉన్నాయా?
చాలామంది వచ్చి ఏం చేస్తారంటే, మా అమ్మాయికి పెళ్లి కాలేదండి అని ఒకళ్ళు అంటారు, మా అబ్బాయికి ఉద్యోగం కావాలండి, మా మా వాళ్ళకి ట్రాన్స్ఫర్ కావట్లేదండి, మా వాళ్ళు అమెరికా వెళ్ళాలండి, ఇలాంటి కోరికలు కోరుతుంటారు.
హ్మ్. హ్మ్.
మేము వాళ్ళకి ఒకటే చెప్తాం, దేవుణ్ణి నమ్ముకోండి, ఈ దేవుణ్ణి నమ్ముకోండి, మీరు ఏ కావాలన్నా కోరుకోండి, కోరుకున్నాక రెండు ప్రదక్షిణలు చేయండి, రెండు మూడు ప్రదక్షిణలు చేయండి, చేసి మేమే మీరు ఎప్పుడైనా సరే ఇట్లా అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటానని ఒక దండం పెట్టుకోండి, మీ కార్యక్రమం అయిపోతుంది, మీ కోరికలు నెరవేరుతాయి అని చెప్పాము.
హ్మ్. అంతే. హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు అట్లానే చేశారు. తర్వాత తర్వాత ఇంకో పౌర్ణమికి వచ్చి వాళ్ళు చెప్తారు, మాకు ఇట్లా జరిగిందండి, మా కార్యక్రమం అయిపోయింది, సద్వినియోగం జరిగిందండి, మా కోరికలు తీరాయండి అని చెప్పి వాళ్ళు చాలా సంతోషంగా చెప్పడం మాకు చాలా ఆనందంగా ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇలాగా చాలామంది వచ్చి చెప్తుంటారు, చాలా అనుభూతులు ఉన్నాయి, చాలా మహిమ గల దేవుడు అండి.
చాలా అనుభూతులు, చాలా మహిమలు స్వామివారి ఈ రూపంలో తెలుస్తాయి.
ఇంకోటి ఏంటంటే ఆ చెట్టు అది ఏంటంటే ఔదంబ వృక్షం కింద ఉంది ఆ దేవుడు.
హ్మ్. హ్మ్.
ఎక్కడ గానగపూర్లో కూడా అట్లా లేదు, ఎక్కడా లేదు అట్లా.
గాణగాపూర్‌లో గూడా. అవును. హ్మ్.
ఆ చెట్టు అదేంటంటే ఔదంబ వృక్షం అంటారు, ఔదంబ వృక్షం కిందనే ఉంది ఆ విగ్రహం.
అవును. అవును.
ఇంకొకటి ఏంటంటే మన పవిత్రతను కాపాడాలి కాబట్టి అందరూ ఈ తెలంగాణలో గట్రా అక్కడ ఏం చేస్తారంటే ఏ విగ్రహం కనపడితే దాని మీద ఆయిల్ పాలు అన్నీ పోసేస్తుంటారు.
హ్మ్. అవును.
అట్లా పోయి కూడా నేను ఏం చేస్తానంటే దాని చుట్టూ గర్భగుడిలాగా అల్యూమినియంతో గ్రిల్స్ కట్టించాను.
హ్మ్. ఆ!
అందుకే దాని పవిత్రత ఉంటే ముందు ఎవరు దండం పెట్టుకోవాలంటే ముందు పాదాలు పెట్టాను, పాదాలు దండం పెట్టుకోవాలి.
పాదాలు అంతే అంతే.
ఇది అక్కడ జరుగుతున్న విషయం అండి.
సాక్షాత్తు అంటే గురువు కాబట్టి మనం పాదాలకి ముందుగా నమస్కరించుకోవాలి కాబట్టి నిజంగా మీది మంచి ఆలోచన చేశారండి.
కాబట్టి ఎవరు ఏంటంటే లోపలికి వెళ్ళి లేదా ఫ్యాంట్ షర్ట్లు వెళ్ళిపోతారు, లేకపోతే దేవుడిని ముట్టుకుంటారు, ప్రతి వాళ్ళు ఇక్కడ చేస్తుంటారు. అలా కాకుండా ఉండాలన్నా పవిత్రత కాపాడాలనుకుని నేను అట్లా ఆ విధంగా తయారు చేశాను దేవుణ్ణి.
సంతోషం అండి. నిజంగా ఆ త్రిమూర్తుల యొక్క ఆ స్వరూపమే దత్తాత్రేయుల వారి ద్వారా మన అందరికీ అవసరాలను తీర్చడం కోసం వచ్చారు ఆ ముగ్గురు కూడా ఈయన రూపంలో అని చెప్పి అంటూ ఉంటారు. అటువంటి స్వామివారి విగ్రహ ప్రతిష్ట మీరు చేయటము, ఆలయం కట్టించటము, ఆలయం కట్టించినంత మాత్రానే సరిపోదు, ఆ పవిత్రతని ఆ శక్తిని అలా కాపాడుకుంటూ రావటము వల్లే ఇన్ని అనుభూతులు మీ విషయంలో జరిగాయి, భక్తుల విషయంలో కూడా జరిగాయండి. చాలా సంతోషం అండి. ధన్యవాదాలు.
అందరూ వచ్చి భగవంతుడిని దర్శించుకోవాలని కోరుతున్నాను.
తప్పకుండా.